స్వాగతం మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం నూట ఇరవై ఐదు డివిజన్ పరిధిలోని మహాదేవపురంలో ఇంటర్నేషనల్ టైకా మార్షల్ ఆర్ట్ అకాడమీ చైర్మన్ డాక్టర్ అశోక్ చక్రవర్తి ఎనిమిదవ టైకా మార్షల్ ఆర్ట్స్ అకాడమీని ప్రారంభించడానికి విచ్చేసిన ముఖ్య అతిథి హీరో సుమన్ వచ్చి కెరటిలో ప్రతిభను కనపరిచిన విద్యార్థులకు ముఖ్య అతిథిగా పాల్గొని హీరో హన్షి డాక్టర్ సుమన్ తల్వార్తో రివార్డ్ లో అందించారు కార్యక్రమంలో హీరో సుమన్ మాట్లాడుతూ పిల్లలకు క్రమశిక్షణ ఆరోగ్యానికి ఆత్మరక్షణకు ఎంతో ఉపయోగపడుతోందని అన్నారు కార్యక్రమంలో గ్రాండ్ మాస్టర్లు విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు అక్కడ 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 బోన్ మాస్టర్ అనోఖరే జిలో మీరు ఎవరైతే మీరే కూడా వస్తున్నారు ఇదే మాదిగా <laughs> uh. Ready yes, one still, Wait. Right, sir. eight months, sir. please, yes wow. और भगवान आगे जी सर కొంచెం డిస్సాయింట్మెంట్ సార్ ఇప్పుడు చూసిన తర్వాత మీరు వచ్చి ఓపెన్ చేసిన తర్వాత ఒక చిన్న మాట చెప్పాలి చాలా మంది కొత్త కొత్త పేరెంట్స్ వస్తూ ఉంటారు రిస్క్ తీసుకొని వచ్చింది సార్ అలా వాళ్ళు అడుగుతూ ఉంటారు ఎంత ఛార్జ్ చేస్తారు సార్ ఇప్పుడు కూడా అడుగుతున్నారండి ఆ మాట నేను మళ్ళీ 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 చెప్తున్నాను జీరో రూపాయి కూడా సార్ ఛార్జ్ చేయడు ఆయన ఇచ్చిన మాకు ఇచ్చిన ఒక గా ఆయన వి ఆర్ వెరీ ప్రౌడ్ వీఆర్ వెరీ హ్యాపీ మాకు సుమన్ సార్ సుమంత వ్యక్తి మాకు దొరకడము మీరు ఒక అర్థం లేని ఒక కరాటే అని చిన్న గ్రౌండ్లో స్టార్ట్ చేసి ఉన్న సిచ్యువేషన్ కానీ ఈ రోజు ఇంత పెద్ద కార్పొరేట్ స్థాయికి తీసుకొచ్చే బికాస్ ఆఫ్ మీరే సార్ మీరు ఇచ్చిన మోటివేషన్ ఎన్కరేజ్మెంటే ఈరోజు మనం ఎయిత్ గా కంప్లీట్ గా కంప్లీట్ కార్పొరేట్ స్థాయికి వెళ్ళిపోయింది కరాటే అని ఒక చిన్నస్తున్నారు సార్ కొంతమంది కూడా ఒకప్పుడు సార్ లైక్ టెన్ ఇయర్స్ బ్యాక్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అవ్వచ్చు ఒక చిన్న సూప్ కూడా ఉండేది సార్ ఈ రోజు కరాటే అనగా ఒక మంచి స్థాయి తీసుకొచ్చిన వ్యక్తిగా మనం ఉన్నాం సార్ దాంతో మీ సపోర్ట్ ఉండడం వల్ల దాని ఒక స్థాయి తీసుకొచ్చాం అందరికీ నమస్కారం ఈరోజు మార్నింగ్ త్రీ ఓ క్లాక్ ఐదారు వేసి బై రోడ్ లక్నోకి వచ్చి లక్నోలో ఫ్లైట్ తీసుకొని రాయపూర్ అన్న ఊర్లో మళ్ళీ రాయపూర్ నుంచి హైదరాబాద్ మధ్యాహ్నం చేరాను అంటే యాక్చువల్గా ఒక ప్రోగ్రామ్ ఈ ముందు మధ్యాహ్నం ఒక ప్రోగ్రామ్ వెళ్ళారు అది ఈ ప్రోగ్రాం ఒప్పుకోవడం వల్ల ఆ ప్రోగ్రాంకి వెళ్ళాల్సి వచ్చింది ఎందుకంటే ఈ ప్రోగ్రాం అటెండ్ అయిన వాటిని ప్రోగ్రామ్ బాధపడతామని చెప్పి అది జగన్నాథ రథయాత్ర అని చెప్పి ఆ రథని మధ్యాహ్నం ఇస్కారం వాడు వెళ్ళి అది కారణం ఆ తర్వాత వచ్చారు ఎందుకో నాకు ఆ టైమే చెప్పారు కొంచెం వర్షం కావాలండి మళ్ళీ మీ ఖర్చులు వేస్ట్ అవుతాయి బయట లోపల లోపల పెట్టారంటే లేదు దగ్గర రాదు నరేందర్ మాస్టర్ పాపం చెప్పారు ఎందుకో నాకు డౌట్ వచ్చింది డిస్టర్బ్ అవుతుంది ఎంతో దూరం నుంచి వస్తాను లేదు డిసప్పాయింట్ చేయకూడదు ఉద్దేశంతో మరి వచ్చారు దారిలో చాలా కార్స్ పర్యటన అంతా వీళ్ళు బాగా ఇది అయిపోయి అంటే నాకు డౌట్ ఇవ్వటం పోయింది ఏంటంటే నేను వస్తా గారు ఎక్కడ అయిపోతే ఏం చేయాలి మరి మళ్ళీ వచ్చి పికప్ చేయాలి లేట్ అయిపోతుంది అలా సరే నేను వస్తుంది అంతవరకు వద్దా చెప్తే లక్కీగా వచ్చాను ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు వచ్చిన మీకు నడుస్తుందంటే బిల్డింగ్ ఓనర్ గారికి మరి ఆయన కూడా మనస్ఫూర్తిగా మంచి ఈ ఒక స్ఫూర్తికి ఆయన ఈ ప్రెసిస్ అయ్యడం అలాగే చాలామంది సీనియర్ మాస్టర్స్ అందరూ వచ్చున్నారు అంటే ఫ్యామిలీ లాగా ఎన్నో సంవత్సరాల నుంచి మేము చైర్మన్ ఆయన దీని కోసం నేను వచ్చిన అలాగేంటంటే ఒక క్వాలిటీతో వెయ్యాలి క్వాలిటీతో క్లాసెస్ మెయింటైన్ చేయాలి ఎట్లా అంటే ఒక ఫారిన్ కంట్రీస్లో ఎలా ఉంటుందో ఆ విధంగా చేయాలి అట్ ది సేమ్ టైం సేఫ్టీ పిల్లలకి సేఫ్టీ చిన్న చిన్న పిల్లలున్నారంటే అవి ఇవన్నీ మంచి ఉద్దేశంతో ఇది ఏడో బ్రాంచ్ అది ఎయిత్ ఎయిత్ బ్రాంచ్ అలా స్టెప్ స్టెప్గా స్టెప్ స్టెప్గా చదువుతున్నాడు నాకు ఏంటంటే ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు తప్పకుండా వచ్చి వాడికి సపోర్ట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో మెయిన్గా ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే ముందుగా పేరెంట్స్ తల్లిదండ్రులు అందరికీ థ్యాంక్స్ అని మీ పిల్లల్ని మీరు మరాఠీలో జాయిన్ చేసినట్టు ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు చిన్నపిల్లలు మహిళలకి కూడా పాపం చాలా డేంజర్ ఉంది బయట రిస్క్లో వెళ్తున్నారు మళ్ళీ పనికి వెళ్ళేవాళ్ళు ఆ నైట్ డ్యూటీ వెళ్ళేవాళ్ళు మళ్ళీ విదేశాలకు వెళ్ళేవాళ్ళు ఇలా రటంగా ఉంటుంది పేరెంట్స్ అందరూ ఎంతో టెన్షన్లో జీవితం పాపందరే ఇచ్చింది జీవితం కొంతకాలం వరకే ఆ కొంతకాలంలో కూడా అందరూ సంతోషంగా ఉండాలి పిల్లలు ఆనందంగా ఉండాలి ఆనందంగా ఉండాలి ఎట్లా అంటే ఇది తప్పు ఎందుకంటే ఇప్పుడు మార్షల్ ఆర్ట్ నేర్చుకోవడం ఫారిన్ కంట్రీస్లో అక్కడ ఎంత స్ట్రిక్ట్ గా ఉన్నా కూడా వాళ్ళు ఏంటంటే మార్షల్ ఆర్ట్ ఎందుకు అంటే ఒక ఆత్మరక్షణ కోసం కాదు తర్వాత వస్తుంది క్రమశిక్షణ వస్తుంది జీవితంలో ఒక క్రమశిక్షణ వస్తుంది ముందుగా మన బాడీ ఫిట్నెస్ బాడీ ఫిట్గా ఉంటే అన్ని ఫిట్గా ఉంటాయి బాడీ చూడండి వరల్డ్ లోక్ వచ్చిందంటే మనకు ఒక రకమైన ఒక ఫీలింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అందుకే ఫిజికల్గా ఫిట్ ఉంటే చాలా వరకు మెంటలీ కూడా ఫిట్ అవుతారు ప్లస్ మనకి ఏంటంటే ఏజ్ వచ్చిన తర్వాత ఎందుకంటే మనం మనం లోపల ఉన్న ఆర్గాన్స్ కంటిన్యూస్ గా పనిచేస్తూ ఉన్నాయి మనం పడుకుంటే కూడా అది పనిచేస్తుంటాయి కాబట్టి డెఫినెట్లీ అవన్నీ ఏంటంటే మెల్లిగా దాని పవర్ వీక్ అవుతుంది అవడానికి మనం మెడిసిన్స్ ఫుడ్ ఇవన్నీ చూసుకుంటే చాలు దాన్ని మెయింటైన్ చేయడానికి ఎక్సర్సైజెస్ చేయాలి రకరకాల ఎక్సర్సైజ్ నేను అన్ని ట్రై చేశాను ట్రై చేసి నాకు ఫైనల్గా అంటే నేను ఇప్పుడు హాస్టల్ ఆర్డర్ నుంచి ఇప్పుడు త్రీ ఇయర్స్ అయిపోయింది ఈ ఎక్సర్సైజ్తో పాటు నేను వేరే ఎక్సర్సైజ్ అన్ని ఎక్స్పెరిమెంట్ చేశాను ఎక్స్పెరిమెంట్ చేసిన తర్వాత నేను ఏదైనా ఎవరికైనా చెప్తాను ఏదో వేరే వాళ్ళ మీద ఎక్స్పెరిమెంట్ చేసి నేను రిస్క్ తీసుకోవచ్చు నాకున్న ఒక ఎక్స్పీరియన్స్ ఏంటంటే నాకేంటంటే ఎక్సర్సైజ్ అనేది ఎవరైనా చేయవచ్చు అంటే ఎవరైనా అంటే ఏజ్తో లిమిట్ ఏమి లేదు కానీ పద్ధతిగా నేర్చుకోవచ్చు ఏది ముందు మొదలు పెట్టాలి ఏది తర్వాత స్టెప్ స్టెప్గా ఏంటంటే మన నెక్ ఎక్ససైజ్ నుంచి చెస్ట్ హ్యాండ్ రొటేషన్స్ హిప్ ఆలు కింద ఇది ఒకటి ఉంటుంది దాని తర్వాత మాస్టర్ ఎక్సర్సైజ్ కావాలి లేపడం పని చేసి ఇవన్నీ చేసేటప్పుడు ఏమంటే బాడీలో మెటబాలిక్ సిస్టమ్ చాలా ఫాస్ట్ గా గ్రో అవుతుంది మెటాలిక్స్ నెక్స్ట్ మనకి ఏంటంటే మెటబాలిక్ సిస్టమ్ అంటే మన ఐజేషన్ కానీ అలాంటి నెక్స్ట్ స్టామినా కావాలి ఈరోజు చాలా మంది ఏంటంటే ఒక ఇరవై ఏడు మెట్లు లేకపోతే దాని తర్వాత ఇబ్బంది పడుతున్నారు ఆయాసం వస్తుంది ఇలాంటివన్నీ ఏంటంటే మనం ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఓకే ఏజ్ రాకముందే ఉంది ఒక థర్టీ ఇయర్స్ ఇలాంటి వాళ్ళకి కూడా ఏంటంటే నడవలేకపోతున్నారు అప్పుడు నడుస్తున్నప్పుడు పొద్దుకొని పొద్దుకొని నడుస్తున్నారు అది లైఫ్ లాంగ్ అది ఒక ప్రాబ్లం అయిపోతుంది కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటంటే కరెక్ట్ చేయవచ్చు కొన్ని ప్రాబ్లమ్స్ కరెక్ట్ చేయకపోతే లైఫ్ లాంగ్ ఇంకా అంతే అది ఇంకా మనం ఏం చేయలేదు ఇలాంటి అంతే జరగకూడదు అందరూ హ్యాపీగా ఉండాలి సంతోషం ఉండాలి ఒక వైపు ఎక్సర్సైజ్ సైడ్ పిల్లలకి ఆత్మరక్షణ ఇంకా పిల్లలు కురాన్ చిన్న బాబు బాబులు అయిన పర్లేదు వాళ్ళ దగ్గర ఏదైనా గోల్డ్ అలాంటివి ఉంటే దాన్ని గమనిస్తానికి వస్తారు వాళ్ళకి ఏంటంటే ఒక రోజు కూడా కాదు ఒక అరగంటకి పనికి వచ్చేదైనా ఉంటే కూడా దాన్ని సో అలాంటివి జరగకూడదు అందరూ హ్యాపీగా ఉండాలి పేరెంట్స్ కూడా టెన్షన్ లేకుండా హ్యాపీగా ఉండాలి వాళ్ళు ఎందుకంటే పేరెంట్స్ వాళ్ళ ఉద్యోగాలకి వెళ్తుంటారు వాళ్ళ ఉద్యోగంతో పాటు వాళ్ళకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి సో దా ప్రాబ్లపై ఇది ఒక టెన్షన్ ఎందుకు చెప్పేసి చెప్పింది ఏంటంటే మార్షల్ ఆర్ట్ నేర్చుకోండి మీరు మీరు ఫస్ట్ మీరు మిమ్మల్ని మీరు కాపాడుకోండి దాని తర్వాత మీరు మిగతా వాటిని మీరు చూసుకోవచ్చు సో ఆ విధంగా ఒక విషయంతో నేను అన్ని డోజెస్ అడగ నేను వెళ్తుంటాను న్యాయం చేస్తే అక్కడ ఎంతమంది వస్తుందా అని అడగట్లేదు వంద మంది వస్తారా వెయ్యి మంది వస్తారా నేను వస్తున్నాను ఎంతమంది వస్తే రాని వస్తాను ఓపెన్ చేస్తాను వెళ్ళిపోతాను ఇది నేను ఇప్పుడు ఎంత దూరం మాట వేస్తే మాక్సిమం రావడానికి లేదు ఫ్లైట్ ఏదైనా క్యాన్సిల్ అయిందంటే అప్పుడు నేను ఏం చేయలేదు కానీ ఎంత టైర్డ్గా ఉన్నాయో ఏదైనా సరే డిసప్పాయింట్ చేయకూడదు లైఫ్లో ఎప్పుడు డిసప్పాయింట్ చేయకూడదు కమిట్మెంట్ ఇస్తే ఆ కమిట్మెంట్ ఆనర్ చేయాలి కాబట్టి నేను ఎందుకంటే మీరందరూ ఎక్కడో వచ్చింటా మీకు కూడా సండే కాబట్టి ఓకే అయినా సండే అయినా చాలా మందికి మీ కమిట్మెంట్స్ ఉంటాయి మిమ్మల్ని కలిసి మీ పిల్లల్ని ఎంకరేజ్ చేసినందుకు ముందు ధన్యవాదాలు చెప్పి ఎడ్యుకేషన్ వెరీ ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్తో పాటు ఇది కూడా వెరీ ఇంపార్టెంట్ కాబట్టి ఎగ్జామినేషన్ టైంలో మీరు తగ్గించండి మళ్ళీ ఎగ్జామ్ అయిన తర్వాత మళ్ళీ మీరు కంటిన్యూ చేయాలి ఎందుకంటే ఎగ్జామ్ లో కూడా ఏంటంటే బాగా చాలా మంచిది మెడిటేషన్ అదేవిధంగా ఇది ఏరియాలో ఇది బాగా ఉపయోగపడాలి అందరికీ యూజ్ అవ్వాలి హెల్త్ విషయంలో మాస్టర్ ఆర్ట్ విషయంలో ఒక మంచి ప్లేస్ అవ్వాలని ఆ ఉద్దేశంతో నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పవచ్చు ఓనర్ గారు ఆయన ఎక్కువ మంచి మన కాబట్టి ఆయన కూడా ధన్యవాదాలు ఈరోజు వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ అరేందరికి అందరికీ థ్యాంక్ యూ వెరీ మచ్